Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈ వీడియోలో మీకు లీఫ్ డిజైన్ అయితే చూపిస్తున్నాను, గొలుసు కుట్టుతో అనమాట. సిల్క్ దారం తీసుకోవాలి, 2 రీల్స్ తీసుకోవాలి, సేమ్ కలర్ 2 రీల్స్ తీసుకోవాలి. మనం డబల్ గొలుసు కుట్టు అయితే వేస్తున్నాము. లీఫ్ డిజైన్ అయితే ఫస్ట్ అయితే మీరు గీసుకోండి. నీడిల్ వచ్చి 14 నెంబర్ అయినా ఐరన్ నీడిల్. ఐరన్ నీడిల్కి నెంబర్ అయితే ఏమీ ఉండదు. థ్రెడ్ కుట్టడానికి అంటే ఇస్తారు. మనకి స్ప్రింగ్ కుట్టడానికి వేరుగా ఉంటుంది, బీడ్స్ కుట్టడానికి వేరుగా ఉంటుందని చెప్పాను కదా. ఐరన్ నీడిల్ దారం కుట్టడానికి తీసుకోండి. దీనికి ప్రైస్ వచ్చి 25 రూపీస్ పడుతుంది, ఓకేనా? అలాగే గొలుసు కుట్టు ఎలా వేసుకోవాలి స్టార్టింగ్ చూపించమంటున్నారు కదా, అందుకే మీకోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఒక సిస్టర్ అడిగారు అనమాట, గొలుసు కుట్టు ఎలా వేసుకోవాలి ఏంటి అని, ముడి వేసుకోవటం కూడా అడుగుతున్నారు, నాట్ ఎలా వేసుకోవాలని. నేను ప్రతి వీడియోలో చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. లాస్ట్లో ముడి ఎట్లా వేస్తున్నారని చూపిస్తున్నాను కదా, అది ఒకసారి చూడండి. అలా కాకుండా మామూలుగా వీడియోస్ కూడా పెట్టాను నేను, ఓన్లీ not ఎలా వేసుకోవాలో పెట్టాను చూడండి. మన ఛానల్లోకి వెళ్ళి చూసుకోండి. ఒకవేళ అది కూడా అర్థం కాకపోతే నేను మళ్ళీ ఇంకొకసారి పెడతాను, ఓకేనా? ఇక్కడ కూడా ముడి వేస్తాను చూడండి, ఓకేనా? ఇలాగా మనం ఏదైతే డిజైన్ అనుకుంటామో ఆ లైన్ మీద మనం ఇలాగ గొలుసు కుట్టు అయితే వేసుకోవాలి. ఒక గొలుసులో నుంచి ఒక గొలుసు వస్తుంది. పెద్ద గొలుసులు వేసుకోకుండా కొంచెం కదా ఆ స్టార్టింగ్ బేసిక్ వర్క్ అయినా లైన్స్ అయితే వేయటం వచ్చేసింది కాబట్టి ఇలా డిజైన్ వేసినప్పుడు పెద్ద గొలుసులు కాకుండా ఇలా నేను వేసినట్టు చిన్న చిన్న గొలుసులు అయితే వేసుకోండి, ఓకేనా? ఇది వచ్చి మనము చాలా ఈజీగా వేసుకోవచ్చు, అంటే ఓన్లీ గొలుసు కుట్టుతోనే కాబట్టి. అక్కడక్కడ ఇప్పుడు చిప్స్ అయితే వేస్తున్నాము, లోపల చిప్స్ అయితే వేస్తున్నాను, కానీ గొలుసు కుట్టుతోనే మీకు గొలుసు కుట్టు వస్తుంది. ఓన్లీ థ్రెడ్ వర్కే కావాలన్నప్పుడు ఇలాగ కూడా వేసుకోవచ్చు అనమాట. వేరే కలర్ ఏదైనా తీసుకోండి, ఇది కూడా డబలే తీసుకుని అక్కడక్కడ చిప్స్ పెట్టండి, ఓకేనా? ఇలా చిప్పు వదిలి గొలుసు వేసుకోవాలి, ఇలా ఇలా గొలుసు వేసుకోవాలి. ఇక్కడ ఒక చిప్పు, దారం కూడాను నీడిల్ తీసినప్పుడు కొంచెం పైకి ఉంచుకోవాలి, మరి కిందకి లాగేసేసారనుకో మళ్ళీ నీడిల్ పెట్టుకోవాలి కదా, అది ఒకటి చూసుకోండి, ఓకేనా? మనం గొలుసు చిప్స్ ఎక్కించుకోవాలన్నా పూసలు ఎక్కించుకోవాలన్నా థ్రెడ్ అనేది కొంచెం పైకి ఉండాలన్నమాట. మళ్ళీ మనం నీడిల్ తీసుకోవాలి కదా, ఇలాగా కొంచెం పైకి ఉంచుకోండి. ఇప్పుడు అలా ఈజీగా మనం చిప్పి వదిలి గొలుసు వేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుందన్నమాట. అది ఒకసారి చూడండి. దారం పోగులు వస్తుందంటే మీకు నీడిలు కొన పోయినా మీకు దారం అనేది పోగులు వస్తుంది, ఓకేనా? ఫస్ట్ అదొకటి చూసుకోండి. నీడిల్ ఏంటంటే కింద పడిపోయినా లేకపోతే కుడుతూ ఉన్నా ఆ కొన అనేది ఏమవుతుంది, ఇరిగిపోతుంది కదా. అప్పుడు ఏమవుతుంది, కొంచెం ఇరక్కపోయినా కొంచెం ఇది అవుతుంది, అప్పుడు అది పీస్ వచ్చేస్తుంది, మనకి దారం అనేది పీస్ వస్తుంది, ఓకేనా?
నీడిల్స్ కూడా మార్చుకోండి. కొంచెం బాగోలేదు, బాగా రావట్లేదు, కింద నుంచి దారం లాగేటప్పుడైనా క్లాత్ దారం కూడాను కొంచెం పట్టినట్టు ఉందంటే నీడిల్ మార్చుకొని కొత్త నీడిల్తో మీరు యూజ్ చేసుకోవచ్చు. ఐరన్ నీడిల్ కూడా మీరు థ్రెడ్ చుట్టుకుంటే గ్రిప్ అనేది ఉంటుంది. ఓకేనా? ఖచ్చితంగా నీడిల్కి థ్రెడ్ అనేది చుట్టుకోండి. నేను అది కూడా పెట్టాను వీడియోస్లో, ఒకసారి చూడండి. అన్ని వీడియోస్ ఉంటాయి మీకు. బేసిక్ కానించి ఫ్లవర్ డిజైన్ కానించి బ్లౌజ్ వర్క్ వరకు నేను అన్ని వీడియోస్ పెట్టాను. ఒకదాని తర్వాత ఒకటి ఫస్ట్ క్లాస్ 1 కానించి ఇప్పుడు దాకా నేను పెట్టిన వీడియోస్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చూసుకుంటే మీకు బేసిక్ వర్క్, బ్లౌజ్ కుట్టుకోవడము, అలాగే డిజైన్ వేసుకోవడము అన్నీ వస్తాయన్నమాట. ఓకేనా? మీరందరూ మన వీడియోస్ ఇలాగే చూడాలి. నన్ను తప్పకుండా మీరందరూ ఎంకరేజ్ చేయాలి. నేను ఇలాగే ఇంకా మీకోసం మంచి మంచి వీడియోస్ అయితే నేనైతే పెడతాను. ఖచ్చితంగా మరి లైక్ అయితే చేయాలి. మీరైతే లైక్ చేయట్లేదు. లైక్ చేయకపోతే నా వీడియోస్ నచ్చుతున్నాయా లేదా నాకు తెలియాలి కదా. ఓకేనా? తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you so much. Bye friends.